ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ, సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగమిక కర్మ నివారణ, నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం దిగంబరాయ విద్మహే సింహవాహనాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు అందరికీ, సనాతన ధర్మ సంరక్షకులకి, వీక్షకులకు, ప్రేక్షకులకు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో శేషభాగమైనటువంటి పదహైదు రోజులకు వీడుకోలు పలుకుతూ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ సంవత్సరంలో జరిగినటువంటి అష్టకష్టాలకు, ఇబ్బందులకు, అనారోగ్యాలకు స్వస్తి పలుకుతూ నూతన ఆనందంతో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం స్వాగతం పలకాలని కోరుకుంటూ పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. అలాగనే గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. వృషభ రాశిలో దేవగురు బృహస్పతి శత్రు సంచార స్థితి, కర్కాటక రాశిలో కుజ సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, వృశ్చిక రాశిలో బుధ సంచార స్థితి, ధనుస్సు రాశిలో రవి సంచార స్థితి, మకర రాశిలో శుక్ర సంచార స్థితి, కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితితో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. makara rashi వారు ఈ ఆంగ్ల సంవత్సరానికి స్వస్తి పలుకుతూ, వీడుకోలు కోరుతూ, నూతన ఆంగ్ల సంవత్సరానికి స్వాగతం పలుకుతూ, ఒకవైపు ఏళ్ళనాటి శని, ఒకవైపు సప్తమ స్థానంలో కుజుడు సంచారం చేయనప్పుడు కుజదోష ప్రభావ కారణానికి ఈ నెగిటివిటీకి, ఈ అష్ట కష్టాలకు స్వస్తి పలుకుతూ నూతన సంవత్సరంలో ఐశ్వర్య జీవితం పల పలకాలి అన్నట్లయితే ఎలాంటి విధులను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రంలోని నాలుగు పాదాలు, ధనిష్టా నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే makara rashi అవ్వడం జరుగుతుంది. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జూ, జే, జో, ఘ, గా, గి అనేటువంటి అక్షరాల వారందరూ కూడా Makara Rasi జాతకం. makara rashi యొక్క అధిపతి శని భగవాన్. వీరికి రాశిలోనే శుక్రుడు సంచారం చేయడం వలన నూతనమైన వస్త్రాలు, బంగారు ఆభరణాలు, విశేషమైనటువంటి జీవితం పొందాలి, లగ్జరీ లాంటి లైఫ్కు స్వాగతం పలుకుతూ ఉంటారు. కనుక కొత్త ఫోన్లు, వస్త్రాలు, బంగారు ఆభరణాలు, క్రయ విక్రయాలు వీరికి యోగదాయకం అని చెప్పి కూడా గమనించాలి. అలాగనే రెండవ స్థానంలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితిలో ఉండడం, ఏళ్ళనాటి శని చివరార్థ సంచార స్థితిలో ఉండడం వలన అనేక రకాలమైనటువంటి వ్యాపార అభివృద్ధికి స్వాగతం పలుకుతూ గతంలో చేసిన సత్కర్మల వలన, మంచి పనుల వలన మంచి ఆదాయ అభివృద్ధిలోకి రాబోతున్నారు. అలాగే తృతీయంలో రాహు సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రులు, గురువులు, పెద్దవారు చెప్పినటువంటి సలహాలు స్వీకరించడం వలన విజయం మీ సొంతమవుతుంది. అనైతికంగా మీరు ప్రవర్తించినట్లయితే కష్టాలకు మీకు మీరే స్వాగతం పలుకుతారు అని చెప్పి కూడా గమనించాలి. సంతాన స్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన చదువులు, అభివృద్ధి, విదేశాలకు వెళ్ళాలి, అనేకమైనటువంటి తల్లిదండ్రులతో సఖ్యతగా ఉండడం వలన మంచి కాలం మీ సొంతమవుతుంది. సప్తమంలో కుజుడు సంచారం చేయడం వలన ప్రేమికుల మధ్య విభేదాలు, దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. అనేక కార్యక్రమాలలో ఆవేశం తగదు. ఓపిక, పట్టుదల, సహనం, ధర్మం, న్యాయ మార్గంలో ఉండడం వలన అనేక రకాల ఇబ్బందికి మీకు కేంద్ర బిందువులు కాకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. సంవత్సరంలో చివరి ఆదివారం సోమవతి అమావాస్య సోమవారము, మంగళవారం చివరి మంగళవారం అవ్వడం వలన నదిలో దూకడాలు కానీ, నీటి ప్రవాహాలకు దూరంగా ఉండడం కానీ, వాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం కానీ, వినోదాలకు అలాగనే ఘర్షణలకు, మూడో వ్యక్తులు ఏదైనా జరుగుతూ ఉంటున్నారు అందులో తలదూర్చడం చేయకపోవడం వలన అనేక రకాల సమస్యలకు మీరు ఫుల్ స్టాప్ పెట్టచ్చు. లేకుంటే అంతా నాకు తెలుసు అని చెప్పి మీరు ముందు దూరారా, ఆ అప్పులు, ఆ సమస్యలు జీవితకాలంతో మిమ్మల్ని వెంటాడే పరిస్థితి ఉంటుందని కూడా గమనించాలి. ఇలాంటి కాల సమయంలో అదే కాకుండా వ్యయంలో రవి సంచార స్థితి ఉండడం వల్ల అనవసర ప్రయాణాలు, జ్వరము, సీజనల్గా వచ్చే వ్యాధులు, అప్పులు, అనారోగ్యము, ఔషధ సేవనం పొంచి ఉంది. తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి కాల సమయంలో నవధాన్యాలను అన్నింటినీ కూడా ముందు రోజు నీటిలో నానబెట్టి ఉదయం లేచిన తర్వాత వాటిపైన కర్పూరం బిళ్ళ పెట్టి వెలిగించి దిష్టి తీసి ప్రవహించే నీటిలో వేయడం, గోమాతకు ఏర్పాటు చేయడం, దానము చేయడం వలన ఈ గ్రహదోషం తొలగి గ్రహయోగం కలుగుతుంది. అలా కుదరలేదు అనుకుంటున్న వారు ఈ కింది నెంబర్ని సంప్రదించినట్లయితే మీకు ఎలా చేసుకోవాలి, ఈ సంవత్సరానికి ఏలనాటి శనికి సప్తమంలో కుజదోషం తొలగించుకొని ఇలా స్వాగతం పలకలో చేయించడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి.